చేయండి ఉమ్మడి రాష్ట్రంలో ఎంతో మంది పాలకులు వచ్చారు ఎందరో ముఖ్యమంత్రులు అయినరు ఎన్నిసార్లు మన పాలమూరు పేదరికాన్ని చూపించి ప్రపంచ దేశాలలో మార్కెటింగ్ చేసుకున్నారు తప్ప మన జిల్లాను అభివృద్ధి చేయలే ఇవాళ ఈ వేదిక మీద నుంచి నేను అడుగుతున్న మేధావులను ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చదువుకున్న వాళ్ళను నీళ్లు నాగరికత తెస్తాయి నీళ్లు పంటలు తీసుకొస్తాయి మీ నీళ్లు పసిడి బంగారాన్ని పండిస్తాయి మరి నీళ్లు నాగరికత్వం తేవాల్సింది పసిడి పంటలు పండించాల్సిన ఈ పాలమూరు జిల్లాలో కృష్ణానది జలాలు ఎనిమిది వందల పదకొండు టిఎంసీలు దశాబ్దాలుగా పారుతున్నా మాకెందుకు పసిడి పంటలు రాలేదు మా కష్టాలు ఎందుకు తీరువలేదు మా కన్నీళ్లు ఎందుకు తూడువలేదు అని నేను అడుగుతున్నా ఈ పాలమూరు జిల్లా నాడు ఉమ్మడి రాష్ట్రంలో లేదా ఈ పాలమూరు జిల్లా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో లేదా ఈ పాలమూరు జిల్లా బిఆర్ఎస్ పార్టీకి ఓట్లు అంతేందుకు రెండు వేల తొమ్మిదిలో నాడు చంద్రశేఖర్ రావు గారు కరీంనగర్ జిల్లా ప్రజలు తరుముతే జోలే వేసుకొని జోలే పట్టుకొని పాలమూరు జిల్లాకి వచ్చి ఈ ప్రాంతంలో ప్రజల్ని అడుక్కుంటే నా పాలమూరు సోదరులు మా సోదరి మనులు నీకు భిక్ష పెట్టినరు నీ బొంతలో భిక్ష వేసి పార్లమెంటు సభ్యుని చేసి ఢిల్లీకి పంపిస్తే నువ్వు పార్లమెంటు సభ్యుడిగా పదవిని ఎలగబెట్టినావు సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇస్తే నువ్వు తెచ్చినా అని గొప్పలు చెప్పుకున్నావు ఆనాడు పాలమూరు జిల్లాను దత్తత తీసుకుంటున్నావు తెలంగాణ రాష్ట్రం వస్తే పాలమూరు బాగుపడుతుంది అన్నావు వలసలు ఆగిపోతాయన్నావు మా కన్నీళ్లు తుడుస్తా అన్నావు మా ప్రాజెక్టులు పూర్తి చేస్తా అని మాటిచ్చినావు నేను ఇవాళ అడుగుతున్న వేదిక మీద నుంచి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు గారు రెండు వేల తొమ్మిదిలో మేము హక్కున చేర్చుకొని మా కడుపులో పెట్టుకొని చూసుకుంటే మేము భుజాల మీద పెట్టి మోసుకుంటే పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నీకు నోరు రాకపోయినా మేము ఎంపీగా గెలిపిస్తే మేము భిక్ష పెడితే నువ్వు ఆనాడు ఎంపీ అయినవ్ ఆ సంగతి మర్చిపోకు మరి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు మా ప్రాజెక్టులను ఎందుకు పూర్తి చేయలేదని నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా ఇవాళ ఈ వేదిక మీద నుంచి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు పొంకనాల మాటలు ఇవాళ నేను అడుగుతున్నా చంద్రశేఖర్ రావు గారిని పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రానికి రెండు సార్లు నువ్వే ముఖ్యమంత్రి కదా నీవే ప్రభుత్వం కదా మా జూరాల ప్రాజెక్టు పూర్తి ఎందుకు కాలే మా కల్వకుట్టి ఎత్తిపోతల కంప్లీట్ ఎందుకు కాలేదు మా నెట్టంపాడు మా కోయిల్ సాగరు మా సంఘం బండ సంఘం బండలో ఒక బండ అడ్డం పడితే పది పదిహేను కోట్ల రూపాయలు ఇవ్వక బండ బగులగొట్టగా పదివేల ఎకరాలు పల్లెల్లో ఎడారుగా మారితే నీకు మనసు రాలే సంఘం బండలో బండ వలగొట్టలే కానీ మేము వచ్చిన తర్వాత ఆ బండ బగులగొట్టే ఆ గ్రామాలకు నీళ్ళు ఇచ్చినాం ఇవాళ కోయిల్ సాగర్ ఇవాళ మీ ఆర్టీఎస్ ప్రాంతంలో ఉండే ఏ ప్రాజెక్ట్ అయినా ఎందుకు పదేళ్లలో పూర్తి చేయలే అదే ఉమ్మడి రాష్ట్రంలో జూపాలి కృష్ణారావు గారు చిన్నారెడ్డి గారు డాక్టర్ మల్లు రవి గారు ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డితో కొట్లాడి ఆనాడు అర్ణమ్మ గారు కూడా మంత్రిగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి చేయాలి పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి అని కొట్లాడి జూరాల నుంచి నీళ్లు తీసుకోవాలని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి అనుమతి తీసుకొచ్చారు పదహారు వేల కోట్లతోని ప్రాజెక్టు మంజూరైంది ముప్పై ఐదు వేల కోట్లు మొత్తం అంచనాలు వేసి టెండర్లు పిలిచిండ్రు కానీ చంద్రశేఖరరావు వచ్చిన తర్వాత ప్రాజెక్టుల రీజైనింగ్ పేరు మీద ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టును యాభై ఐదు వేల కోట్ల రూపాయలకు పెంచిండు టెండర్లు పిలిచిండు కాంట్రాక్టర్లకు ఇచ్చిండు కమిషన్లు మెక్కిండు జూరాల నుంచి నీళ్లు తీసుకోవాల్సిందని శ్రీశైలం బ్యాక్ వాటర్స్కు పంపించాడు ఇవాళ శ్రీశైలానికే ఆ ప్రాజెక్టును తరలించడం వల్ల ఈ రోజు పాలమూరు ఎడారిగా మారుతుంది పదేళ్ళ పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసిన కల్వకుట్టి పూర్తి చేసిన బీమా నెట్టంపాడు కోయిల్సాగర్ రాజోలి బండ పూర్తి చేసి ఉంటే ప్రాజెక్టును పూర్తి చేసి ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్ మనకు అభ్యంతరం పెట్టకపోయి ఉండే పదేళ్లలో నువ్వు ప్రాజెక్టులు పూర్తి చేయలేదు పాలమూరును పడావు పెట్టినావు కాబట్టి ఇవాళ మా ప్రాంతం ఎడారిగా మారింది ఆనాడు రెండు వేల పద్నాలుగులో నేను కొట్లాడి తెచ్చిన మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టు ఒకనాడు ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దివంగత నాయకుడు చిట్టం నర్సిరెడ్డి గారు మొట్టమొదట ప్రస్తావించాడు మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టు గురించి ఆ తర్వాత వారు చనిపోయినాక దాని గురించి మాట్లాడినోళ్ళే లేరు మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో కొడంగల్ ఎమ్మెల్యేగా నేను బాధ్యత తీసుకున్న తర్వాత ఆ కాగితాలు వెలికి తీసి నేను కొట్లాడి రెండు వేల పద్నాలుగులో ఈరోజు నా మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టు తీసుకొచ్చిన ఆనాడు పదిహేను వందల కోట్ల రూపాయలతో అంచనా అయ్యింది పదిహేను వందల కోట్ల రూపాయలతోని లక్షా ఏడు వేల ఎకరాలకు ప్రాజెక్టు కట్టడానికి అనుమతులు తెచ్చినాం